ఇక మిగతా ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ విషయానికి వస్తే కన్నప్ప సినిమా మరో వివాదంలో చిక్కుకుంది. కన్నప్ప సినిమాలో బ్రహ్మానందం, సప్తగిరి పోషించిన పిలక గిలక పాత్రల పేర్లపై బ్రాహ్మణ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ పాత్రలు బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తున్నాయని, సనాతన ధర్మాన్ని అవమానించే విధంగా ఉన్నాయని వారు ఆరోపిస్తున్నారు. గుంటూరులో జరగనున్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను అడ్డుకుంటామని బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్ హెచ్చరించారు. పిలక గిలక పాత్రలను తొలగించాలని డిమాండ్ చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా కరస్పాండెంట్ మోహన్ అందిస్తారు. మోహన్.
రవి, జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్నటువంటి Tollywood pan India cinema Kannappa సినిమాలో టైటిల్ పాత్రలు నటిస్తుంది వచ్చేసి విష్ణు మంచు. ఆయనే అంటే సీనియర్ నటుడు, కలెక్షన్ కింగ్ డాక్టర్ మోహన్ బాబు నిర్మిస్తున్నటువంటి ఈ సినిమా వచ్చేసి జూన్ ఇరవై ఏడున తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ అవుతుంది. దాదాపు వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టి, అంటే ఇప్పటి వరకు విష్ణు నటించిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే కన్నప్ప సినిమా మరో ఎత్తు మరో ఎత్తు అనాలి. ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అని ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. నిజానికి ఈ సినిమాకి సంబంధించి కథనంతా కూడా విష్ణు మంచునే ప్రిపేర్ చేసుకున్నారు. దాన్ని ముఖేష్ కుమార్ అని చెప్పి మన మహాభారతం రీసెంట్గా వచ్చినటువంటి మహాభారతం సీరియల్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ తెరకెక్కించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్నటువంటి సినిమా జూన్ ఇరవై ఏడును వస్తుంది. సినిమా పైన హైప్ అనేది మెల్లమెల్లగా అంటే వాళ్ళు ప్రమోషన్స్ చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు గుంటూరులో ప్రీ రిలీజ్ వేడుకను కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో కన్నప్ప సినిమా పైన బ్రాహ్మణ సంఘాలు అనేవి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. బ్రాహ్మణ చైతన్య వేదికలోనిటువంటి కొంతమంది అంటే ఆ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు శ్రీధర్ అనే ఆయన కన్నప్ప పైన విమర్శలు చేస్తున్నారన్నమాట. అందుకు కారణం వచ్చేసి కన్నప్ప సినిమాలో రెండు పాత్రలు ఉంటాయి. మనం ఈ ట్రైలర్ని వీటిని గమనించినామంటే అంటే పా కొన్ని పాత్రలను మనకు పరిచయం చేశారు రీసెంట్ ప్రమోషన్స్లో భాగంగా. అందులో పిలక గెలక అని చెప్పేసి బ్రహ్మానందం అంటే సీనియర్ నటుడు బ్రహ్మానందం అంటే మరో కమెడియన్ సప్తగిరి ఈ రెండు పాత్రలను పోషించారనమాట. ఈ రెండు పాత్రలు బ్రాహ్మణుల యొక్క మనోభావాలను దెబ్బతీసేలాగా ఉన్నాయి, సనాతన ధర్మాన్ని కించపరిచేలాగా ఉన్నాయి అని చెప్పేసి ఈయన శ్రీధర్ గారు ఆరోపిస్తున్నారు. ఒక సినిమాలో అంటే జూన్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్నటువంటి సినిమాలో ఈ సన్నివేశాలను తొలగించాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈ సన్నివేశాలతో పాటు ఇంకేమైనా సన్నివేశాలు అంటే బ్రాహ్మణులను కానీ సనాతన ధర్మాన్ని కానీ కించపరిచేలాగా ఏమైనా సన్నివేశాలు ఉంటే వాటిని కూడా తొలగించాలని చెప్పేసి ఆయన గట్టిగా చెప్తున్నారు. ఒకవేళ అంటే దీనిపైన కానీ వీడు విష్ణు కానీ మోహన్ బాబు కానీ స్పందించ స్పందిస్తారో లేదో అని చెప్పారు. ఒకవేళ అలా స్పందించకపోతే మేము ఈరోజు గుంటూరులో జరిగేటువంటి ప్రీ రిలీజ్ వేడుకను కూడా మేము బ్యాన్ చేస్తాము, మేము దాన్ని అడ్డుకుంటామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి మోహన్ బాబు కానీ అటు విష్ణు కానీ అంటే నిర్మాత మోహన్ బాబు కానీ హీరోగా నటించినటువంటి విష్ణు కానీ దీనిపైన ఇంకా స్పందించలేదు. ఈరోజు ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ ఈవెంట్ జరగబోతుంది.
టాలీవుడ్లో one of the classic movie అనేది భక్త కన్నప్ప. దీంట్లో వచ్చేసి సీనియర్ దివంగత నటుడు రెబల్ స్టార్ కృష్ణం రాజు టైటిల్ పాత్రలో నటించారు. ఆయన వారసుడైనటువంటి ప్రభాస్ ఈ సినిమాని రీమేక్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అందరూ అభిమానులు అందరూ అనుకుంటున్న సమయంలో ఉన్నట్టుండి మంచు విష్ణు కొన్నాళ్ళ ముందు నేను భక్త కన్నప్ప సినిమాని చేయాలనుకుంటున్నానని చెప్పేసి అనౌన్స్ చేశారనమాట. అనౌన్స్ చేయడమే కాదు, దాన్ని ఆయన డ్రీమ్ ప్రాజెక్టుగా మలుచుకునేసి కథని ఒక పదేళ్ళు ఎప్పుడో యాక్చువల్గా తనికెళ్ళ భరణి డైరెక్ట్ చేయాల్సినటువంటి ఈ సినిమాను ముఖేష్ కుమార్కి అందించి, అంటే ఆ కథను మొత్తం అంటే మెయిన్ పాయింట్ను మాత్రం తనికెళ్ళ భరణి నుంచి తీసుకునేసి విష్ణు మంచు తనే కథను సిద్ధం చేసుకుంటూ వచ్చారనమాట. దాదాపు పదేళ్ల పాటు ఈ సినిమా పైన కసరత్తులు చేసుకుంటూ వచ్చేసి కన్నప్ప సినిమాని వంద కోట్లకు పైగా బడ్జెట్ పెట్టేసి ఇది చేశారు. ఈ సినిమా మేకింగ్ అంటే ఈ మధ్య రీసెంట్గా ఎప్పుడైతే ఈ సినిమా ఫస్ట్ లుక్ కానీ టీజర్స్ కానీ గ్లిమ్స్ కానీ రిలీజ్ అయిందో అప్పటి నుంచి ఇది ట్రెండింగ్లో అవుతూనే ఉంది. దీని చుట్టూ ట్రోల్స్ నడుస్తూనే ఉంది. స్టార్టింగ్లో చూస్తే మంచు మనోజ్ బాణం వేయడం పైన కొన్ని ట్రోల్స్ నడిచింది. కొందరు యూట్యూబ్స్ అయితే ఈ సినిమాని టార్గెట్ చేస్తూ కూడా ట్రోల్స్ చేయడం పైన మంచు విష్ణు చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సదరు యూట్యూబ్ ఛానల్స్ పైన ఆయన కంప్లైంట్ చేసి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని అయితే ఆయన బ్యాన్ కూడా చేయించారు. ఇలా అంటే నడుస్తూ వస్తుంది. అంటే ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఏదో ఒక రకంగా వార్తల్లో అంటే ప్రధాన వార్తల కంటూ ట్రోలింగ్ వార్తల్లోనే కన్నప్ప సినిమా అనేది నడుస్తుండడం అనేది ఇండస్ట్రీ అరగాలో ఒక హాట్ టాపిక్గా అయితే జరుగుతూనే వస్తుందన్నమాట.
Right
ఈ అంటే ఒక పక్క రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న విష్ణు మంచు అయితే తన ప్రమోషన్స్లో అంటే పాన్ ఇండియా రేంజ్లో ఎక్కడ ప్రమోషన్స్ను తగ్గకుండా ఆయన చేసుకుంటూ వస్తున్న ఒక planning ప్రకారం అయితే చేసుకుంటూ వస్తున్నారు.
right
అక్కడ మనం ప్రస్తావించాల్సిన మరొక విషయం ఏమంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఏమనుకున్నారంటే భక్త కన్నప్ప రోల్ అంటే ఎవరైతే కృష్ణరాజు గారు గతంలో కన్నప్ప భక్త కన్నప్పగా నటించారో అదే రోల్ను ప్రభాస్ గారు చేస్తారనుకున్నారు.
right
కానీ తీరా ఇప్పుడు మంచు మనోజ్ చేశారు. అయితే ఇంకొక విషయం ఏమంటే ఈ సినిమాలో రుద్ర అనేటువంటి ఒక కీలకమైన పాత్రలో ప్రభాస్ కనిపిస్తారు. ఆయన పాత్ర ఒక అరగంట సేపు ఉంటుందని చెప్పేసి చెప్పారు.
right
Prabhas అయితే ఈ సినిమా కోసం ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోకుండా నటించడం అనేది ఇక్కడ ప్రస్తావించాల్సింది. ఈ విషయాన్ని మంచు మనోజ్ గారే ప్రస ఒక రీసెంట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
right
అలాగే మోహన్ బాబు గారు ఒక ఇంటర్ ఒక పాత్ర చేశారు. మోహన్ లాలు, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ ఇలాంటి చాలామంది నటీనటులు అంటే భారీ తారాగణం పాన్ India రేంజ్లో అంటే ఒక స్పెక్టాక్యులర్ మూవీ అంటే పాన్ ఇండియా రేంజ్లో ఎంత పెద్దగా ఉండాలి అంటే ఆడియన్స్ ఎలా ఉంటే ఆ థియేటర్స్కి రప్పించ రప్పించగలుగుతామనే దానిపైన మంచు విష్ణు ఫస్ట్ నుంచి ఒక ప్లానింగ్తో చేసుకునేసి ప్రతి క్యారెక్టర్కి ఒక మంచి టాప్ మోస్ట్ యాక్టర్ని అక్షయ్ కుమార్ లాంటి యాక్టర్ని శివుడుగా నటింపజేశారనమాట.
right right
Mohan Lal గారికి అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ మోహన్ లాల్ గారిని ఒక కీలక పాత్రలో నటించారు. తన తండ్రి నిర్మాత ఇచ్చేశారు. ఇట్లాంటి ఈ సినిమా ఇప్పుడు వివాదాల్లోకి వెళ్ళడం అనేది ఇప్పుడు కొసమెరిపోయింది. మరి దీనిపైన ఇటు విష్ణు కానీ మోహన్ బాబు గారిని ఎలా స్పందిస్తారనేది చూడాల్సి ఉంది Ravi.
right right thank you Mohan.